ఓం నమశివాయ కార్తీక పురాణం ఆరవ రోజు పారాయణం కార్తీక వ్రత మహత్యం గురించి జనక మహారాజుకి చెప్పిన వశిష్ఠ మహర్షి దీపదానం వలన కలిగే విశేషమైన ఫలితాలను గురించి కూడా ప్రస్తావిస్తాడు ఉదాహరణకు ఒక కథ చెప్పడం మొదలు పెడతాడు రాజా ద్రావిడ దేశంలో అనాథ అయిన ఒక వితంతు ఉండేది వెనక ముందు ఎవరూ లేని ఆమె ఎప్పుడూ చూసినా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేది ఎవరు ఏది ఇచ్చినా వాటిని అమ్మేసి డబ్బుగా మార్చుకుంటూ ఉండేది తాను కష్టపడి సంపాదించిన సొమ్మును ఇతరులను యాచించగా వచ్చిన డబ్బును ఆమె చాలా జాగ్రత్త చేసేది ఉన్నది తాను ఒక్కతే అయినా ఆమె రుచికరమైనవి వండుకోవడం చేసేది కాదు డబ్బు ఖర్చు అవుతుందని చెప్పేసి సాధ్యమైనంత వరకు ఇతర కుటుంబాలపై ఆధారపడుతూ రోజులు గడుపుతూ ఉండేది ఎంతసేపు డబ్బు ధ్యాసలో ఉండటం వలన ఆమె ఎప్పుడూ కూడా భగవంతుడి నామస్మరణ చేసేది కాదు ఎక్కడా కాసేపు కూర్చొని పురాణ కథలు వినేది కాదు అందువలన భక్తి భగవంతుడు అనేవి ఆమెకి పరిచయం లేనివిగా అయిపోయాయి ఆ వితంతువు ధోరణికి ఒక బ్రాహ్మణుడు గమనిస్తాడు పూర్వజన్మలో చేసిన పాపాలు కారణంగానే ఆమె ఈ రోజున నా అనేవారు లేక అనేక కష్టాలు అనుభవిస్తుంది ఇప్పుడు కూడా ఆమె ఇలా భగవంతుడిని దూరంగా బ్రతకడం వలన వచ్చే జన్మలోనూ మళ్ళీ ఇలాంటి కష్టాలనే పడుతూ పడుతూ ఉండవలసి వస్తుంది అందువలన ఆమె సరైన దారిలో పెట్టాలని నిర్ణయించుకుంటాడు ఒక రోజున ఆమెను పిలిచి ఆమెతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని అంటాడు అయిష్టంగా అయోమయంగా ఆమె ఆయన కాస్త దూరంలో కూర్చుంటుంది జీవితం నీటి బుడగ లాంటిది ఎప్పుడూ ఇది చిట్లిపోతుందో ఎవరికి తెలియదు ఈ సంపదలు శాశ్వతం ఆ సంపదలే కాపాడుతుందని అనుకోవడం అమాయకత్వం అందుకోసం డబ్బు గురించి ఆలోచన చేస్తూ ఎంతో విలువైన మానవ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు మానవ జన్మ అంత తేలికగా దొరికేది కాదు ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మళ్ళీ లభించదు ఆ పుణ్యం చేసుకునే అవకాశం కూడా మానవులకు మాత్రమే ఉంది అందువలన తాత్కాలికమైన సంపదలను గురించి కాకుండా శాశ్వతమైన భగవంతుడి అనుగ్రహం కోసం ప్రయత్నించమని చెబుతాడు బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆ వితంతువు మనసుపై ప్రభావం చూపుతాయి ఇంతవరకు ఎప్పుడూ కూడా భగవంతుడి గురించి ఆలోచన చేయలేదు భగవంతుడిని గురించి నాలుగు మంచి మాటలు వినలేదు ఆయన ముందు నిలబడి నమస్కరించలేదు జీవితంలో యాచించడం కోసం వెళ్ళి ఒక్కో ఇంటి ముందు ఎంతోసేపు నిలబడ్డాను ఎవరో ఒకరు ఇంట్లో నుంచి వచ్చి ఏదో ఒకటి ఇచ్చే వరకు పిలిచాను అలా ఇచ్చే వరకు ఆ వాకిట్లో నుంచి కదిలేదాన్ని కాదు కానీ అన్నీ ఇచ్చే ఆ భగవంతుడిని వదిలేసి అందరి ఇళ్లకు తిరిగాను నిజంగా ఇది ఎంత అమాయకత్వం యాచన కోసం ఒక్కో ఇంటి ముందు నిలబడే సమయం నేను గుడిలో భగవంతుడి సన్నిధిలో నిలబడితే ఎంత బాగుండేది నా పరిస్థితి తలుచుకొని బాధపడుతూ అందరి ఇళ్లకు తిరిగే బదులు ఆ భగవంతుడికి నా కష్టాలు చెప్పుకొని ఉండవలసింది కదా వెలుగువైపు వెళ్లకుండా చీకట్లో తిరిగే వాళ్లను మూర్ఖులనే కదా అంటారు అలాంటి మూర్ఖ పనులే కదా తాను చేసింది అని తను అనుకుంటుంది ప్రతిరోజు ఎంతోమంది తనని చీదరించుకున్నారు కానీ తనను ఆశ్రయించిన వారిని భగవంతుడు ఎప్పుడూ అసహించుకోడు కదా తనని అడిగారు కదా అని ఆయన ఎవరి ఎవరిని ఎప్పుడూ కూడా చులకనగా చూడడు కదా భగవంతుడు దయామయుడు పుణ్య కార్యాల ద్వారానే ఆయన మనసు గెలుచుకోవాలి రేపటి కోసం అన్నట్టుగా ఇప్పటి వరకు ఎలా డబ్బు దాచుకుంటూ వచ్చానో వచ్చే జన్మ కోసం అన్నట్టుగా పుణ్యాన్ని సంపాదించుకోవాలి అందుకు ఆ బ్రాహ్మణుడు చెప్పినట్టుగా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటుంది కార్తీక మాసంలో ఆమె కార్తీక వ్రతాన్ని ఆచరించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటుంది సూర్యోదయానికి ముందు నదీ స్నానం చేసి దేవత అర్చన చేసి శివకేశవులను ఆరాధించసాగింది తన శక్తి కొలది దానం చేయడం మొదలుపెట్టింది దేవాలయాల్లో దీపాలు వెలిగించడమే కాకుండా బ్రాహ్మణులకు దీపదానాలు ఇచ్చింది పురాణ శ్రవణం చేయసాగింది అలా చేయడం వలన ఆమె పాపాలు నశించి శివలోకానికి చేరుకుంటుంది దీపదాన ఫలితాన్ని గురించి తెలుసుకున్న జనక మహారాజు వశిష్ఠ మహర్షికి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తాడు ఇది కార్తీక పురాణం ఆరవ రోజు పారాయణం సమాప్తం